అభి, అభి, లే నాన్న, టైం ఎంత అవుతుందో చూడు.
అబ్బా ఏంటమ్మా, 8 కదా అవుతుంది, ఇంకో హాఫ్ అన్ అవర్ పడుకొని నన్ను.
స్కూల్ టైం 9, నీకు లేట్ అవుతుంది కదా నాన్న.
ఏం పర్లేదు, నేను చూసుకుంటా, కానీ నన్ను డిస్టర్బ్ చేయకు.
సరేలే.
మమ్మీ, ఏం టిఫిన్ చేసావు?
ఇడ్లీ చేశాను. అవును, నీ ప్రోగ్రెస్ కార్డ్ డాడీకి చూపించావా?
ఇంకా లేదు మమ్మీ.
తొందరగా చూపించు, మళ్ళీ డాడీ ఆఫీస్కి వెళ్తారు.
సరే మమ్మీ.
ఏంటి మార్క్స్ తక్కువ వచ్చాయా ఏంటి, భయపడుతున్నావు?
అంటే ఈసారి క్లాస్ థర్డ్ వచ్చాను మమ్మీ.
అదేంటి ఇయర్ ఇయర్కి స్టాండర్డ్ తగ్గిపోతుంది, చదవట్లేదా?
చదివాను మమ్మీ, కానీ
చదివితే ఎందుకలా వస్తాయి?
ఈసారి ఎగ్జామ్స్ చాలా టఫ్గా ఉండే మమ్మీ.
అయితే వాళ్ళెలా ఫస్ట్ సెకండ్ వచ్చారు? వాళ్ళు రాసిన ఎగ్జామే కదా నువ్వు రాసావు. సేమ్ టీచర్స్, సేమ్ క్లాస్, నీకెందుకు తక్కువ వచ్చాయి? వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ ఎంత ఫీజు కడుతున్నారో మేము నీ గురించి అంతే కడుతున్నాం.
సారీ మమ్మీ, ఈసారి అలా జరగకుండా చూసుకుంటాను.
నాకు సంబంధం లేదు, మీ డాడీతోటే మాట్లాడుకో.
డాడీ ఏమంటారో అని భయంగా ఉంది మమ్మీ. డాడీకి నువ్వే చూపించి సైన్ చేయమని చెప్పవా ప్లీజ్?
ఇప్పుడు నేను నీకు కలిసిస్తే అదే అలవాటవుతుంది. ఏదైనా నువ్వే తేల్చుకో. ఒక్కసారి దెబ్బ తగిలితేనే ఇంకొకసారి భయం ఉంటుంది, లేదంటే మా సపోర్ట్ ఉంటుందిలే అని అనిపిస్తుంది.
ప్లీజ్ మమ్మీ, నెక్స్ట్ టైం ఇలా జరగదు అంటున్నాను కదా.
నాకు తెలీదు, మీ డాడీతోనే మాట్లాడుకో అని నేను అంటున్నాను కదా.
ఏంట్రా స్కూల్కి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను అలా డల్గా ఉన్నావు? మార్క్స్ తక్కువ వచ్చాయని మా డాడీ ఇంకా మా మమ్మీ ఫుల్ ఫైర్ అయ్యారు. కొట్టడం ఒకటే తక్కువ. అదేంటి, నువ్వు క్లాస్ థర్డ్ వచ్చావు, మంచి మార్క్సే కదా వచ్చాయి. లేదు, నేనెప్పుడు క్లాస్ టాపర్గా ఉండాలని అంటారు. అవును, నువ్వు ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యావు కదా, మీ డాడీ సైన్ చేశాడా? హా, చేశాడు. అవునా, అదెలా? అవును, నేను కొంచెం ఏడుపు మొహం పెట్టి ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చి సారీ డాడీ అన్నాననుకో, అంతే, it's okay, చిన్న చిన్న వాటికి బాధపడకూడదు, ఏం పర్లేదు అని నన్నే వాళ్ళు ఓదారుస్తారు. ఇంకా అదే నీలాంటి మార్క్స్ వస్తే పెద్ద పార్టీనే ఉంటుంది మా ఇంట్లో. నిజంగా నాకు మీ డాడీ లాంటి డాడీ ఉంటే బావుండు. నేనెంత చేసినా నన్ను మెచ్చుకోరు సరికదా, కనీసం ఒక ఎంకరేజ్మెంట్ మాట కూడా ఉండదు. చాలా బాధగా ఉంటుంది. నేను తప్పు చేస్తే నన్ను కొట్టడానికి లేసే చెయ్యి, నేను మంచి పని చేస్తే అదే చెయ్యి నా భుజం తట్టడానికి ఎందుకు లేవ్వదో అర్థం కాదు. నేను థర్డ్ వస్తేనే ఇన్ని మాటలు పడ్డాను, ఇంకా నేను ఫెయిల్ అయ్యుంటే నన్ను చంపేసేవారేమో. రే, ఏంటా మాటలు, ఏం బాధపడకు, నీకు టైం వస్తుంది. బాగా చదువుకో, మంచి ఉద్యోగం సంపాదించి నీకు నచ్చినట్టు బతుకు హ్యాపీగా.
సరే కానీ ఈవినింగ్ పబ్కి వెళ్దామా? అమ్మో నేను రాను, మా ఇంట్లో తెలిస్తే అంతే. ఇంకా ఎలా తెలుస్తుంది? మనమేమైనా చెప్తామా ఏంటి? మా ఇంటికి వచ్చాననే చెప్పు. లేదురా, నేను అబద్ధం చెప్పొచ్చినా అక్కడికొచ్చిన సంతోషమే ఉండదు. ఒకవేళ ఇక్కడ ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు నన్ను చూసి మా ఇంట్లో వాళ్లకు చెప్తారేమో అని భయం భయంగానే ఉంటాను. దానికి బదులు ఇంటికి వెళ్ళి కడుపు నిండా తిని హాయిగా చదువుకుంటూ కూర్చోవడం బెటర్. నువ్వు పూర్తిగా పాడవుతున్నావురా, లైఫ్ని ఎంజాయ్ చేయడమే రాదు నీకు. నీకు మా ఇంట్లో వాళ్ళ గురించి తెలీదు. ఎఫెసీ 6:1. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడి ఉండాలి. ఇది మంచిది, ఇంకా దేవునికి మహిమకరమైనది. అలాగే తల్లిదండ్రులు పిల్లలను ప్రతిదానికి కోపడకూడదు, కానీ ప్రభు యొక్క శిక్షణలోనూ బోధలోనూ వారిని పెంచాలి. పిల్లలారా, పెద్దల మాట వినడం, గౌరవం ఇవ్వడం మరియు వారి బోధనలను పాటించడం ద్వారా దేవుని ఆశీర్వాదాలను పొందుతారు. ఇది కుటుంబంలో శాంతిని, సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. ఇంకా తల్లిదండ్రులారా, పిల్లలను ప్రేమగా, సహనంతో పెంచాలి. బైబిల్ సూత్రాలను నేర్పించాలి. ప్రతిసారి వారిని నిరుత్సాహపరచకూడదు, అలా అని ప్రతిసారి ప్రోత్సహించకూడదు, కానీ క్రమశిక్షణతో పెంచాలి. వారిలో ఆధ్యాత్మిక పునాది అంటే ఏ స్పిరిచువల్ ఫౌండేషన్ని నిర్మించాలి. ఎన్ని తప్పులు చేసినా క్షమించుకుంటూ పోతే అది వాళ్లకు అలుసవుతుంది. చివరికి వారిని ఏది చేతకాని వారిగా చేస్తుంది. అలాగే నేనేం చేసినా నన్ను అడిగేవారే లేరనే ధైర్యం వారి జీవితాన్ని నాశనం చేసుకునేలా చేస్తుంది. అలాగే ఎన్ని మంచి పనులు చేసినా గుర్తింపు లేకుంటే అక్కడ నిరుత్సాహం, ఇంకా ఒంటరితనం అలవాటవుతుంది. దాంతో మనుషుల మీద కూడా విరక్తి కలుగుతుంది. కాబట్టి దేవుని జ్ఞానంతో వారిని పెంచండి. పిల్లలు ఒక తెల్ల కాగితం లాంటి వాళ్ళు. మన ప్రవర్తన వాళ్ళకొక ముద్రలా ఉండిపోతుంది. అది మంచి అయితే మంచి, చెడైతే చెడు.
ఏవండి, మనం విజయ్ విషయంలో ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నామా?
వాక్యం విన్నప్పటి నుంచి నేను అదే ఆలోచిస్తున్నాను. కానీ మనం అలా ఉండబట్టే కదా పక్కనే ఎప్పుడు ఫెయిల్ అయ్యే ఫ్రెండ్ ఉన్నా కూడా వాడు ఫస్ట్ క్లాస్ వస్తున్నాడు. 2 ఏళ్ల నుంచి తగ్గుకుంటూ వస్తున్నాడు. అంటే మన ప్రభావం తగ్గింది, స్నేహ ప్రభావం పెరిగింది.
పోనీలేండి, ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళంతా గొప్ప వాళ్ళేం కాలేదు, ఫెయిల్ అయిన వాళ్ళంతా తక్కువ స్థాయిలో ఏం లేరు. ఏదైనా దేవుని కృప, వాళ్ళ పట్టుదల మాత్రమే ఫలితాన్నిస్తుంది.
అవునవును, నువ్వు చెప్పింది కూడా నిజమే.
అవునండి, వాడికి మనం ఎక్కువ చనువిస్తున్నామేమో అని అనిపిస్తుంది. అందుకే వాడు రోజురోజుకి మొద్దులా తయారవుతున్నాడు. ఇంతకుముందు మంచి మార్క్స్తో పాస్ అయ్యేవాడు, తర్వాత బార్డర్ మార్క్స్తో పాస్ అయ్యాడు. ఇప్పుడు ఏకంగా ఒక సబ్జెక్టు పోయింది. వాడేం చేసినా మనం ఇలాగే వెనకేసుకొస్తే చివరికి వాడు ఏం చేతకాని వాడేలా తయారవుతాడు. ఇలాంటి వాళ్ళే సొంత కాళ్ళ మీద నిలబడలేక తల్లిదండ్రుల ఆస్తి కోసం తోడబుట్టిన వాళ్లను లేదా కన్నవాళ్లను చంపడానికి కూడా వెనకాడని వారిగా తయారవుతున్నారు. కాబట్టి మన వాడిని సరైన దారిలోకి తీసుకురావాలంటే ఇప్పటి నుంచే సరిగ్గా నిలబడటం నేర్పించాలి.
నువ్వు చెప్పింది నిజమే, అలాగే చేద్దాం. ఎక్కువ కఠినంగా కాక ఎక్కువ ప్రేమ చూపించకుండా దేవుని శిక్షణలోనూ బోధలోనూ పెంచుదాం.